హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో శరణ్య మొబైల్లో అలారం మోగింది. తెల్లవారితే ఆదివారమేగా, లేటుగా లేచినా నష్టం లేదు అనుకొని రాత్రి బాగా పొత్తుపోయేదాకా చదువుకుంటూ నోట్స్ తయారు చేసుకుంటూ కూర్చుంది. పడుకునేసరికి 2 దాటింది. కాకపోతే ప్రతిరోజు త్వరగా లేవాలి కాబట్టి మొబైల్లో 6ంటికి అలారం సెట్ చేసి పెట్టుకుందేమో. తను ఆలస్యంగా లేవచ్చు అన్న విషయం తెలియని అలారం ట్రింగుమని మోగింది. అలారం మోతకి గాఢ నిద్ర డిస్టర్బ్ అవ్వడంతో విసుగ్గా బ్లాంకెట్ కొంచెం తొలగించి ఆరే కదా అనుకుంటూ ఎడం చేయి చాచి మొబైల్ చేతికి అందకపోవడంతో తిరిగి కళ్ళు మూసుకొని పడుకుంది శరణ్య. కానీ ఆమె పడుకోవడం ఇష్టం లేనట్టు మొబైల్ ఆగకుండా మోగుతూనే ఉంది. మరికొంచెం చేయి చాచి అందిన మొబైల్ తీసుకొని కళ్ళు మూసుకునే చేత్తో తుడుముకుంటూ ఇగ్నోర్ నొక్కింది. 2 నిమిషాల తర్వాత మళ్ళీ మోగింది. ఓ గాడ్, ఇవాళ నన్ను పడుకోనివ్వవా? కసియా బ్లాంకెట్ విసిరి లేచి కూర్చొని మొబైల్ తీసుకుంది. తనని ఆదివారం పొద్దున్న డిస్టర్బ్ చేసిన వాళ్ళెవరో అని కోపంగా నిద్రకళ్ళతో స్క్రీన్ మీద పరు కోసం చూసింది. తేజ కాలింగ్ అని కనిపించింది. ఆమె నిద్రమత్తు ఎగిరిపోయింది. ఆన్సర్ బటన్ నొక్కి బద్ధకంగా అడిగింది, హలో, పొద్దున్నే పనేం లేదా నీకు? ఈ డిస్టర్బెన్స్ ఏంటి? టైం తెలుసా? పొద్దున్న ఏంటి అడిగాడు. Yeah, I know, only 6 అంది. ఓసి నిద్రమొహమా, సరిగా కళ్ళు తెరిచి టైం చూడు, 11 అవుతుంది. ఏయ్ కామన్, ఏం కావాలో చెప్పు, నేను పడుకోవాలి అంది శరణ్య. నిజం చెప్తున్నా, 11, నీ క్లాక్ రాంగ్ టైం చూపిస్తుంది. ఇంకా లేచి రెడీ అయ్యి తాజ్కి రా లంచ్కి అని అన్నాడు. శరణ్య అనుమానంగా వాల్ క్లాక్ వైపు చూసింది. నిజంగానే 11 దాటి 8 నిమిషాలు. ఆశ్చర్యం వేసింది. ఏంటి తన మొబైల్ 6ంటికి మోగుతుందే, ఇదేంటి అనుకుంటూ, అవును తేజ, 11, my God. గబుక్కున మంచం దిగి తేజాతో మాట్లాడుతూనే బ్రష్ పేస్ట్ తీసుకుంది. ఎందుకు లంచ్? బ్రష్ నోట్లో పెట్టుకుని అడిగింది. లంచ్ లంచంగా ఇచ్చే నీ చేత I love you చెప్పించాలని. పిచ్చి వేషాలేస్తే నాకు పోస్టింగ్ రాగానే ముందు నిన్ను కరప్షన్ కేసులో ఇరికించేస్తా, జాగ్రత్త అని శరణ్య అంది. అలాగే చేద్దువు గాని ఫాస్ట్గా రెడీ అయ్యి వచ్చేయ్, బాయ్ అని పెట్టేశాడు తేజ. ముందు చెప్పు, ఎందుకు లంచ్? అబ్బా, నువ్వొక జిడ్డు. ఇవాళ ఒక చిన్న షార్ట్ ఫిలిం ప్రివ్యూ చూపిస్తున్నాను, ప్రెస్ మీట్ ఉంది తాజ్లో, లంచ్ సరేనా? సమాధానం కోసం ఆగకుండా ఫోన్ పెట్టేశాడు తేజ. శరణ్య గబగబా తయారయ్యి లాంగ్ స్కర్ట్ వేసుకొని మంచి టాప్ వేసుకొని జుట్టు వదిలేసింది. లిఫ్ట్ కోసం చూడకుండా రెండంతస్తులు చకచకా దిగేసి సెల్లార్లో ఉన్న బైక్ స్టార్ట్ చేసింది.
ఆమె తాజ్ కృష్ణ చేరేసరికి 1 గంట అయింది. మొదటిసారిగా అక్కడ అడుగుపెట్టిన శరణ్య ఆ వైభవం చూసి ముగ్ధురాలయ్యింది. అడుగడుగునా పచ్చదనం, లాన్లో బుద్ధుడి విగ్రహం, వెండి బంగారాలు కరిగించి నిర్మించినట్టు ఉన్న నిర్మాణం, వజ్రాలు పొదిగినట్లున్న గచ్చు, ఎక్కడ అడుగు పెడితే అక్కడ మాసిపోతుందో అనిపిస్తుంది. బైక్ పార్క్ చేసి లోపలికి వెళ్ళడానికి ఏదో ఇబ్బందిగా అనిపించింది శరణ్యకి. తేజాకి కాల్ చేసింది. ఎక్కడున్నావు అడిగాడు తేజ. ఎంట్రన్స్ వైపు వస్తున్నా, నువ్వు బయటికి రా, నాకెందుకో అనీజీగా ఉంది అంది శరణ్య. తేజ ఆమెతో మాట్లాడుతూనే బయటికి వచ్చాడు. శరణ్య కనిపించగానే మొబైల్ డిస్కనెక్ట్ చేసి దగ్గరగా వచ్చాడు. ఆమె చేయి పట్టుకొని లోపలికి తీసుకొని వెళ్తూ, ఎందుకలా ఉన్నావు, ఇంకా నిద్రమత్తు వదల్లేదా అని అడిగాడు తేజ. ఏం లేదు, I am okay అంది శరణ్య. నీ మొహం నీకన్నా నాకే బాగా కనిపిస్తుంది నవ్వుతూ అన్నాడు తేజ. అతని మాటలు పట్టించుకోకుండా అంది, ఇది హోటలా స్వర్గమా? ఓ, నీకు నచ్చిందా? అయితే మన ఫస్ట్ నైట్ ఇక్కడే అరేంజ్ చేస్తా అన్నాడు తేజ. అప్పటికే శరణ్య చేయి నెమ్మదిగా భుజం మీద గిల్లడంతో నోట్లోంచి రాబోయిన కేక బయటికి రాకుండా కంట్రోల్ చేసుకుంటూ రాక్షసి అన్నాడు. అర్థమైందిగా, హోల్డ్ your tongue అంది కోపంగా. ఆమె వైపు చూడబోయి నవ్వేసి అందరూ కూర్చున్న దగ్గరికి తీసుకెళ్ళి ఒక్కొక్కరిని పరిచయం చేశాడు తేజ. అందరూ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, కొందరు సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు, విలేకరులు. ఆఖరికి పరిచయం చేస్తున్న వాళ్ళని చూసి ఆనందంగా హాయ్ మీరంతా అంది వాళ్ళ పక్కన కూర్చుంటూ. వాళ్ళు ఇద్దరి కామన్ ఫ్రెండ్స్, పీజీలో క్లాస్మేట్స్. శరణ్యని వాళ్ళకప్పచెప్పి తను అతిథుల దగ్గరికి వెళ్ళిపోయాడు తేజ. హాయ్ శరణ్య. ఆర్తి వచ్చి హగ్ చేసుకొని, చాలా రోజులైంది కదా మనం కలిసి, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. అజయ్, చేతు, పూనం బిలబిలా చుట్టేశారు. హాయ్ అంటూ శరణ్య అందరికీ హాయ్ చెప్పి వెయిటర్ తెచ్చిన జ్యూస్ తీసుకొని వాళ్ళ ప్రశ్నలకి సమాధానం చెప్పింది. ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ మనం ఇవాళ ఇలా కలుసుకునే ఛాన్స్ కల్పించినందుకు తేజాకి లాట్ ఆఫ్ thanks అన్నాడు అజయ్.
నవ్వింది శరణ్య. మనం పీజీ అయ్యాక అస్సలు కలవలేదు కదా అంటూ ముగ్గురు వాళ్ళ గురించి చెబుతూ శరణ్య గురించి అడుగుతూ ఊపిరి సలపకుండా చేశారు. తేజ అతిథులతో మాట్లాడుతూ మధ్య మధ్య వీళ్ళ దగ్గరికి వచ్చి జ్యూస్ తీసుకున్నారా, మంచూరియా తీసుకున్నారా, బాదం మిల్క్ తీసుకున్నారా అంటూ అడుగుతూ శరణ్యతో లంచ్ అయ్యాక ఫిలిం ప్రజెంటేషన్ ఉంటుంది, పుస్తకాలు ఎదురు చూస్తున్నాయంటూ పారిపోకు అని ప్రత్యేకంగా చెప్పాడు. Don't worry Teja, మేమున్నాంగా, వెళ్ళనివ్వం అంటూ మిగతా వాళ్ళు భరోసా ఇవ్వడంతో నవ్వి వెళ్ళిపోయాడు. తేజ, శరణ్య డిగ్రీ నుంచి పీజీ వరకు కలిసి చదువుకున్నారు. అజయ్ బృందం పీజీలో కలిశారు. తేజ మంచి స్నేహశీలి, తండ్రి ఇండస్ట్రియలిస్ట్. తేజ ఒక్కడే కొడుకు, బోలెడు ఆస్తి. అయితే చాలామంది డబ్బున్న వాళ్ళ పిల్లల్లా అహంభావం లేదు. క్రమశిక్షణ, ప్రిన్సిపల్స్ ఉన్న యువకుడు. తను కోటీశ్వరుడు కొడుకును అన్న విషయం మర్చిపోయి అందరితో సరదాగా స్నేహంగా ఉండడం అతని ప్రత్యేకత. అందుకే తేజ అంటే చాలామంది ప్రాణం పెడతారు. 5 స్టార్ హోటల్కి ఎంత దర్జాగా వెళ్తాడో ఇరానా కేఫ్కి కూడా అంతే దర్జాగా వెళ్తాడు. లగ్జరీ కారులో కాలేజీకి వచ్చిన ఫ్రెండ్స్తో ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆర్టీసీ బస్సులో కూడా అంతే టీవీగా వెళ్తాడు. తేజ అడిగితే గుండెకోసి ఇవ్వడానికి కూడా వెనకాడని మంచి స్నేహితులు ఉన్నారు. అందరినీ ప్రేమిస్తాడు, అందరినీ అభిమానిస్తాడు. అందరిలో శరణ్య అంటే పిచ్చి అభిమానం. శరణ్యకి కూడా తేజలోని నిరాడంబరత, క్రమశిక్షణ, స్నేహశీలత అంటే ఎంతో ఇష్టం. ఇద్దరి మధ్య కొన్ని విషయాల్లో ఎంత తారతమ్యం ఉందో కొన్ని విషయాల్లో అంత సన్నిహిత్యం ఉంది. శరణ్య సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన అమ్మాయి. తండ్రి బ్యాంక్ ఆఫీసర్, తల్లి గృహిణి. శరణ్యకి ఇద్దరు అక్కలు. పెద్దక్క ఇంజనీర్, రెండో అక్క డాక్టర్. ఇద్దరికీ ఈ మధ్య పెళ్ళిళ్ళయ్యాయి. శరణ్యని కూడా ఇంజనీరింగ్ చదివించాలనుకున్నా ఆమెలో విషయ పరిజ్ఞానం పట్ల ఉన్న ఆసక్తి, అభిరుచి చూశాక ఆమెను తన ఇష్టానికి వదిలేశాడు ఆమె తండ్రి. శరణ్య పీజీ పూర్తి కాగానే జూనియర్ కాలేజ్లో లెక్చరర్గా పనిచేస్తూ గ్రూప్స్కి ప్రిపేర్ అవుతుంది. తేజాకి మీడియా అంటే ఇష్టం. అందుచేత మాస్ కమ్యూనికేషన్స్ చేస్తున్నాడు. శరణ్యకి చదువంటే ఇష్టం. ఎప్పుడూ ఆమె చేతిలో ఏదో ఒక పుస్తకం ఉంటుంది. అది క్లాస్ పుస్తకం లేదా జనరల్ నాలెడ్జ్ లేదా సాహిత్యం లేదా చరిత్ర, బయోగ్రఫీ, అలా ఏదో ఒకటి చదువుతూ కూర్చునే శరణ్యాని పోయిన జన్మలో నువ్వు చెదపురుగై ఉంటావే అని ఆట పట్టిస్తుంటాడు తేజ. అవునేమో అంటుంది శరణ్య చిరునవ్వుతో.
చదువు తప్ప మరో విషయం ఆలోచించని శరణ్య అతనిలో మంచి స్నేహితుడినే చూసినా తేజ మాత్రం అతనికి తెలియకుండానే ఆమెను ప్రేమించసాగాడు. తన చుట్టూ తిరిగే అమ్మాయిల్లో కనిపించని ఆకర్షణ, అందం ఏదో అతనికి శరణ్యలో కనిపిస్తుంది. ముఖ్యంగా ఆమె వ్యక్తిత్వం అతనికి ఎంతో ఇష్టం. ఆమె పట్ల స్నేహం కాక మరేదో మధురమైన భావన ఉందన్న విషయం అర్థమయ్యాక ఆమెకి మరింత దగ్గరగా రావడానికి కృషి చేశాడు. కృషిలో భాగంగా చదువు పూర్తయి కాలేజ్కి బయటికి వచ్చాక కూడా ఎక్కడో అక్కడ ప్రతిరోజు బంజారా హిల్స్ నుంచి ఆమెను కలుసుకోవడానికి ఆమె పనిచేసే కాలేజ్కో, లేదంటే లిబర్ట్లో ఉన్న ఆమె ఫ్లాట్కో, లేదంటే ఆమె రోజు వాకింగ్ చేసే పార్కుకో వచ్చేస్తుంటాడు. తండ్రికి ప్రతి 2 ఏళ్లకు బదిలీలు అవడంతో అక్కా చెల్లెళ్ళ చదువుల కోసం హైదరాబాద్లోనే ఉండడం, అక్కలిద్దరూ పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోవడంతో ఒంటరిగా ఉంటున్న శరణ్యకి అతని స్నేహం అపురూపంగా, ఆహ్లాదంగా అనిపిస్తుంది. అంతేకాదు, తను స్వయంగా నిర్ణయం తీసుకోలేని ఎన్నో విషయాల్లో మంచి సలహాలు ఇస్తుండే తేజ ఆమెకి ఎంతో ఆత్మీయుడిగా అనిపిస్తాడు. ఆమెకి అన్ని విషయాల్లో లాగే పెళ్ళి, ప్రేమ అనబడే ఈ రెండింటి విషయాల్లో కూడా ప్రత్యేకమైన నిర్దిష్టమైన అభిప్రాయాలు ఉన్నాయి. మంచి స్నేహం ప్రేమ వ్యామోహంలో పడితే చెడిపోతుందని, స్నేహితుడు భర్త అయ్యే కన్నా భర్త స్నేహితుడిలా ఉంటే జీవితం బాగుంటుందని నమ్ముతుంది. అంతేకాక ప్రేమ, పెళ్ళి అనే మాయాజాలంలో పడితే కెరియర్ ముగిసిపోతుందన్న భయం ఆమెలో ఉండడం వల్ల తేజ ప్రేమ పేరు ఎత్తగానే ఆమెకు నీరసం వస్తుంది. మగవాళ్ళు ఆడవాళ్లలో ఒక మంచి స్నేహం ఎందుకు చెయ్యరు? స్నేహానికి పరాకాష్ట ప్రేమేనా? మరి ప్రేమకి పరాకాష్ట పెళ్ళా? అలా అయితే తేజ కూడా మామూలు మగవాడా? అతనిలో ప్రత్యేకత ఏమీ లేదా అనుకుంటుంది. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.